ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ప్రభు మన ముందును మన వెనుకను ఎప్పుడు ఆవరించుంటాడు. మన జీవితంలో ఎలా నడవాలనో ఆయనే నేర్పిస్తాడు. ప్రభు యందు నమ్మిక ఉంచితే తప్పకుండా నిన్ను ఫలింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు. చూడండి, ఒక గొప్ప ధనవంతుడికట ఆ దారిలో వెళ్తా ఉంటే ఒక చెట్టు కింద కూర్చొని ఒక ఆయన ఆహారం లేకుండా పడిపోయాడు. మరి అతన్ని ఇంటికి తీసుకెళ్ళి మంచిగా భోజనం పెడుతున్నాడు. భోజనం అయిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏంటంటే, నువ్వు రోజు వచ్చి ఇక్కడే భోంచేయి, మా ఇంట్లో నీకు రోజు భోజనం పెడతా అని చెప్పినప్పుడు అడుక్కునే అతను చాలా సంతోషించాడు. రోజు వస్తా ఉన్నాడు, ఆ ఇంట్లో భోజనం చేస్తా ఉన్నాడు. భోజనం చేసి ఆయన ఊరికే ఉండకుండా ఆ భోజనపు బలము చేత ఏదో పని చేసుకుంటా ఉన్నాడంట. ఆ పని చేస్తూ ఈ పని చేస్తూ ఈ పని చేస్తూ మంచిగా డబ్బులు కూడబెట్టుకొని కూడబెట్టుకొని ఒకానొక దినమున ఆ అడుక్కు తినే అతడు మరి గొప్ప వ్యక్తి అయిపోయాడు. గొప్పగా సంపాదన మరి అధికమైపోయి అతను కూడా మంచి బంగ్లా కొనుక్కున్నాడు, మంచి కారు కొనుక్కున్నాడు. కారు కొనుక్కుని ఆ రోడ్లో వెళ్తా ఉన్నాడు. నేను ఈ స్థితిలో ఉన్నా అంటే ఆయన భోజనం పెట్టాడు కదా, ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఆ కారులో వెళ్తా ఉన్నాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. గలతీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన్నే జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈరోజు ఆయన నాకు భోజనం పెట్టకపోతే ఆ బలం చేత ఈ పని చేసుకుంటూ ఆ పని చేసుకుంటూ మరి ఇంత గొప్పవాడిని అయ్యేవాడిని కాదు కదా అని అనుకుంటా ఉన్నప్పుడు ఒక షాక్ చూసాక షాక్ అయిపోయాను. ఏ వ్యక్తి అయితే నీకు భోజనం పెట్టాడో ఆయనే రోడ్డు మీద అడుక్కు తింటా ఉన్నాడు. వెంటనే పరిగెత్తుకుంటూ కారు దిగి ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఏంటి సార్ మీరు నాకు భోజనం పెట్టి నేను ఈరోజు ఇంత వాడిని అవడానికి కారణం ఏంటంటే మీరే. మీరు పెట్టిన ఆ భోజనపు బలమే నన్ను ఇంతవరకు నడిపించింది. నేను ఈ స్థితికి రావడానికి కారణం మీరే అన్నప్పుడు, మీకు ఈ స్థితి కట్టడం ఏంటంటే నా కొడుకు కోడలు నన్ను బయటికి తోసేశారు, నాకు భోజనం పెట్టట్లేదు అన్నప్పుడు మంచిగా అతని కారులో తీసుకెళ్ళి తన ఇంట్లో మరి మంచి స్థానంలో పెట్టాడు. ఆయన చేసిన మేలు వృధా కాలేదు. ఆ రోజు పెట్టిన మరి ఆ భోజనం, ఆ రోజు చేరదీసిన వ్యక్తే ఈరోజు అతనికి ఆశ్రయుడుగా మారాడు. ఈరోజు మనం అనుకుంటాం, ఒక మేలు చేస్తే ఎందుకు చేయాలి నేను మేలు, అతనికి ఎందుకు నేను సహాయం చేయాలనుకుంటాం. నువ్వు చేసిన మేలు వృధా కాదు. మరలా ప్రతిఫలం నువ్వు ఏ పంట అయితే, ఏ విత్తనమైతే విత్తుతావో ఆ పంట మంచి పంట నువ్వు కోయబోతున్నావు. దేవుడు నువ్వు చేసిన దానికి తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. ఏదో రోజు ఆ ఆశీర్వాదం, ఏదో రోజు ఆ మేలు తప్పకుండా నీ ఎదురుగానే పంపిస్తాడు. చూడండి, మరి ఏ వ్యక్తికైతే భోజనం పెట్టాడో ఆ వ్యక్తి ఇంట్లో ఇతను దర్జాగా ఉండే రోజు ప్రభు కృప చూపించి అనుగ్రహించారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మేలు చేయండి, సహాయం చేయండి, ఇవ్వండి. తప్పకుండా ఆ మేలు నీకు మరలా జరిగేలా, నీకు మరలా అది మరి అవసరమయ్యేలా ప్రభువే నీ కృప చూపించి నడిపించబోతున్నాడు. ఎందుకంటే మన దేవుడు అందరికీ మేలు చేయడానికే సిలువ త్యాగం చేశాడని మర్చిపోకండి.
ఆ మేలులన్నీ కూడా మనకు అనుగ్రహించడానికి, మనల్ని తృప్తిపరచడానికి మన జీవితంలో అనేకమైన మేలులు మనం కూడా అనుభవించబోతున్నాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మేలు చేసే మనసును ప్రతి వారికి దయచేయి. మేలు చేస్తే ఆ మేలు మరలా వారికి సహాయంగా, వారికి ఆశ్రయంగా మారుతుందని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాం. నేనెందుకు చేయాలి మేలు, నేనెందుకు చేయాలి సహాయం అనే స్వభావాన్ని ప్రతి వారిలో తొలగించమని ప్రార్థిస్తున్నాం. అందరికీ సహాయం చేయడానికి లోకానికి వచ్చిన ప్రభువా, అటువంటి మనస్సు ప్రతి వారికి కూడా దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.